విష్ణు బ్రహ్మ మధ్య ఒక చిన్న గొడవ జరిగింది, నేను గొప్ప నేను గొప్ప అని చెప్పేసి. ఆ సమయంలో శివుడు ఒక అగ్నిస్తంభాన్ని భూమిపైకి తీసుకొచ్చిండు. ఆ అగ్నిస్తంభము మొదలు చివర కనుక్కోమని వీళ్ళిద్దరికి చెప్పిండు అనమాట. విష్ణు ఏమో వరహ రూపంలో భూమి లోపలికి వెళ్ళిండు, బ్రహ్మనేమో హంస రూపంలో భూమి పైకి వచ్చిండు. కానీ ఇద్దరు కనుక్కోలేకపోయారు. ఆఖరికి శివుడే ఆ అగ్నిస్తంభంలోని అగ్ని చల్లార్చి ఈ అరుణాచలం కొండపైన కొలువు తీరిండు. అందుకే ఈ అరుణాచలం కొండను సాక్షాత్తు శివుడని లెక్క కొలుస్తారు. ఇదన్నమాట అరుణాచలం యొక్క స్టోరీ. మీకు అర్థమైంది అనుకుంటాను, షార్ట్కట్లో చెప్పాను. అందరికీ నమస్కారం. డే 2 నిజామాబాద్ టు తిరుపతి జర్నీలో తిరుపతి ఇంకా వెళ్ళలేదు, రష్ ఎక్కువ ఉందని చెప్పేసి మేము నిన్న నెల్లూరు బీచ్ వెళ్ళినాం. ఈరోజేమో అరుణాచలం తిరువన్నమలై వచ్చేసినాము. తిరుపతి నుంచి తిరువన్నమలై 200+ కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రము. ఇక్కడే కార్తీక పూర్ణమి నాడు, మహాశివరాత్రి నాడు శివలింగము వెలిసిన ప్రాంతం అదే.
తిరుపతి నుంచి ప్రైవేట్ బస్సులో 160 రూపీస్ ఏమో వేలూరు వరకు వచ్చినాం. వేలూరు నుంచి మరి ప్రైవేట్ బస్సులో అరుణాచలము తిరువన్నమలై ఒక్కళ్ళకి 80 రూపీస్ టికెట్. భారతదేశంలోని అత్యంత పవిత్ర శైవ క్షేత్రాలలో ఈ అరుణాచలం ఒకటి. ఇది తమిళనాడులోని తిరువన్నమలై అనే ప్రాంతంలో ఉంది. పంచభూత లింగాలలో అగ్నిలింగానికి ఈ అరుణాచలం ప్రసిద్ధి చెందింది. తిరువన్నమలై లాకర్స్ ఎక్కడ దొరుకుతాయి, రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ నుంచి మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం.
అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు.
ఇక్కడ దీపాలు అయితే వెలిగించి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి 14 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ దీపాలు చలో. మనము గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారిలో 8 లింగాలు అయితే ఉంటాయి. ఫస్ట్ది ఇంద్రలింగము. ఇక్కడ మనం వెళ్ళేదానికి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది, మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా 7 లింగాలు ఉంటాయి మనకు. అష్ట దిక్కులలో 8 లింగాలు అనేవి ఉంటాయి. ఫస్ట్ది ఇంద్రలింగము. ఇంద్రలింగం దర్శనం అయితే మనకు అయిపోయింది. మీరు కూడా వెళ్ళేటప్పుడు ఈ లింగాలను దర్శించుకోండి, అష్టలింగాలను.
రెండవది అగ్నిలింగము. ఇది కూడా మన దారిలోనే ఉంటుంది.
కనిపిస్తుంది కదా, ఇది మొత్తం గిరి ప్రదక్షిణ రూటు. మొత్తం ఎక్కడెక్కడ ఏముందని చెప్పేసి ఈ రూట్ అనమాట. ఈ రూట్ చూసుకొని మీరు మీకు కరెక్ట్ రూట్లో గిరి ప్రదక్షిణ చేయండి. మేమైతే వెళ్తున్నాం గిరి ప్రదక్షిణకి. ఇక్కడ అరుణాచలంలో అగ్నితీర్థం ఉంటుంది, రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది. రమణ మహర్షి ఎన్నో సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసిండట. అందుకని చెప్పేసి ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం కూడా ఇక్కడ ఉంటుంది అవైలబుల్లో చూడడానికి.
మన గిరి ప్రదక్షిణకు వెళ్ళే దారిలోనే రమణ మహర్షి ఆశ్రమం వస్తుంది. మన లోపలికి వెళ్ళిపోయి చూద్దాం రండి. ఇదే రమణ మహర్షి ఆశ్రమం. అరుణాచలం వ్యూ పాయింట్ కోసం వెళ్తున్నాము. జర్నీ అయితే మామూలుగా లేదు, ఫుల్ దమ్ వస్తుంది. వ్యూ పాయింట్ చూడాలంటే కంపల్సరీ ట్రెక్ చేయాల్సిందే. రోడ్ అయితే ఇలా ఉంటుంది, కఠినమైన రోడ్డు. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యూ పాయింట్ చూపిస్తా. వెదర్ ఇంత కూల్ ఉంటే కూడా చెమటలు అయితే ఘోరంగా వస్తున్నాయి. చూడండి, ఇప్పటికీ ఒక హాఫ్ అన్ అవర్ అయింది ఎక్కుతున్నాము ఈ వ్యూ పాయింట్ కోసం. రోడ్ అయితే ఇలా ఉంటుంది, చాలా కష్టం వ్యూ పాయింట్ చూడటం. పొద్దున్న స్నానం చేసి వచ్చిన ఫుడ్ కూడా తీసుకోవాలి మేమేం కూడా. సో అందుకని ఈ మాత్రం ఎక్కుతున్నాం. మొత్తం చెమటలు బాడీ మొత్తం మేము. ఈ వ్యూ పాయింట్ కోసము హాఫ్ అన్ అవర్ నుంచి కష్టపడుతున్నాం. చూడండి ఒకసారి. హిమలింగం దగ్గరికి వచ్చేసినాం. ఇది థర్డ్ లింగము అష్టలింగాల. నిరృతి లింగానికి వచ్చినాము. ఇది నాలుగో లింగము మన గిరి ప్రదక్షిణలో. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో నాలుగో లింగము నైరుతి లింగము. ఇంకా 8 కిలోమీటర్లు అవుతుంది గిరి ప్రదక్షిణ. వెళ్ళే దారిలో లింగాలను దర్శించుకుంటున్నాము. 8 లింగాలు ఉంటాయి, అష్టలింగాలు. మధ్య మధ్యలో ఫుల్ ఆకలి అవుతుంది. అవి కొబ్బరి నీళ్ళు అవి ఇవి తినుకోవడం, కాళ్ళు అయితే బాగా నొప్పి వెళ్తున్నాయి. చాలా కష్టము, ఇష్టంగా చేస్తే కష్టమేమి ఉండదు. మేము ఆల్రెడీ హిల్ వ్యూ పాయింట్కి ఒక 1 అవర్ అటు ట్రెక్కింగ్ చేసినాము రాళ్ళ దాంట్లో. ఇప్పుడు ఈ రోడ్డు పైన గిరి ప్రదక్షిణ చేస్తున్నాం తినుకుంటా. మధ్య మధ్యలో ఫుడ్ కూడా తినాల్సి ఉంటుంది. సూర్యలింగం దగ్గరికి వచ్చేసినాం మనము.
మనకు కనిపించేది ఇప్పుడు వరుణలింగం, ఇది ఆరవది. మళ్ళీ గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచి మనం మొదలవుతుంది. ఇంకా 7 కిలోమీటర్స్ ఉంది. గణపతి టెంపుల్కు ఆపోజిట్లోనే మనకు ఎగ్జాక్ట్లీ అగ్ని తీర్థం ఉంటుంది. అరుణాచలం ఫేమస్. ప్రజెంట్ అయితే వాటర్ అయితే తక్కువ ఉన్నాయి. అగ్ని తీర్థం కనిపిస్తుంది మనకు. వెళ్ళే దారిలో ఇలా బోర్డ్స్ కూడా ఉంటాయి, సైనింగ్ బోర్డ్స్, అన్నదానం అవి ఇవి సంథింగ్. ఇంకా 7 కిలోమీటర్స్ దూరం అయితే మేము పోవాలి. మా ఫ్రెండ్స్ అయితే బాగా స్పీడ్గా పోతుండ్రు, నేను కూడా స్పీడ్గా నడవాలి, నడుస్తున్నా, పరిగెడుతున్నా. స్టెప్లైజేషన్ ఎలా ఉందో చెప్పండి. వాయులింగం దగ్గరికి వచ్చేసినాము. కనిపించేది వాయులింగము అన్నమాట. ఇక్కడ కూడా మనకు లాకర్స్ రూమ్స్ అయితే ఇస్తారు, ఒకసారి ట్రై చేయండి. వ్యూ ఇలా ఉంది. మనము పాదయాత్ర గిరి ప్రదక్షిణ చేసే వ్యూ. వెళ్ళే దారిలోనే మోక్ష మార్గం అని ఉంటుంది. ఆ టన్నెల్ నుంచి బయటకు రావడం అనమాట మోక్ష మార్గము. చాలామంది అక్కడ నుంచి ఇక్కడికి వస్తారు. పెద్ద లైనే ఉంది ఇక్కడ. ఇప్పట్లో అయితే లేదు లైన్, ఒక 500 మీటర్స్ ఉంది లైన్ అయితే. సో మేము వెళ్ళిపోతున్నాం స్కిప్ చేసి. అష్టలింగాలు లాస్ట్ వన్ ఈశాన్య లింగం ఇది. ఇది అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ గిరి ప్రదక్షిణ అయిపోవడానికి వచ్చింది. ప్రదక్షిణ ఎండింగ్ అయితే వచ్చేసింది. దాదాపు 5 నుంచి 6 గంటలు పట్టింది. ఒక గంట సేపు వ్యూ కోసమే మేము పోయినాము. కాళ్ళు అయితే తీవ్రంగా నొప్పి పెడుతున్నాయి. కష్టం, చాలా కష్టం గిరి ప్రదక్షిణ అయితే. మన ముందుంది కదా రాజగోపురము. ఈ రాజగోపురం గురించి మనం మాట్లాడుకున్నైతే భారతదేశంలో ఉన్న ఎత్తైన రాజగోపురాల్లో ఈ అరుణాచల రాజగోపురం ఒకటి. రాజగోపురం అయితే చాలా పెద్దగా ఉంది, ఎక్స్పెక్ట్ చేద్దాం కన్నా ఎక్కువ పెద్దగా ఉంది చూడండి. దర్శనానికి అయితే 6 గంటల సమయం పట్టింది. ఈ వీడియోలో మీకు లాస్ట్ వరకు చూస్తే మీకు రూమ్స్ ఎక్కడ దొరుకుతాయో కూడా తెలిసిపోతుంది. అరుణాచలము చాలా సమయం అయితే పట్టింది, కొంచెం మెయింటెనెన్స్ బాగాలేదు.
మనం క్యూ లైన్లో వెయిట్ చేసేటప్పుడు మనకు ఫుడ్ కానీ అది కానీ ఏమి ఇవ్వలేరు, బాగా ఇబ్బంది అనిపించింది. మేము పొద్దున తినలేదు కాబట్టి మాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. తినేస్తే ముందుగా తిని వెళ్ళండి, ఏమైనా స్నాక్స్ కూడా తీసుకొని వెళ్ళండి. మీరు అరుణాచలం దర్శనానికి అయితే వెళ్తే మీకు అప్పుడు కొంచెం బెటర్గా మీరు దర్శనం చేసుకోవచ్చు ఇబ్బంది పడకుండా. తిరువన్నమలై అరుణాచలంలో ఉన్నాము. అరుణాచలంలో మీకు ఈజీగా లాకర్స్, రూమ్స్ దొరికే ప్లేస్ చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. నాకు ఎగ్జాక్ట్లీ రాజగోపురం ఉంది కదా, కనిపిస్తుంది కదా ముందులో, ఆ రాజగోపురము ఎదురు గల్లీలో ఇక్కడ సైడ్ అప్పర్ స్వామిగల్ మఠం అని ఉంటుంది, కనిపిస్తుంది కదా, అప్పర్ స్వామిగల్ మఠం అని. మనం గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే కూడా మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ చూపిస్తుంది. ఇక్కడికి వచ్చి మీకు లాకర్స్ దొరుకుతాయి. ఇంకోటి రూమ్స్ కూడా ఉంటాయి. పర్ పర్సన్కి 400 రూపీస్ ఏసీ రూమ్స్ అట. ఇంకా తక్కువ రేట్లో కూడా మీకు రూమ్స్ దొరుకుతాయి. అప్పల్ స్వామిగల్ మఠం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ఎవరికైనా అరుణాచలం వెళ్ళాల్సిన వారికి షేర్ చేసేయండి. అరుణాచలం స్టోరీ అయితే నేను చెప్తాను మీకు అర్థమయ్యేటట్టు. పూర్వము బ్రహ్మ విష్ణు గొడవ పడతారు, నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసి. ఆ సమయంలో శివుడు ఒక అగ్నిస్తంభాన్ని భూమిపై సృష్టిస్తాడు. ఆ అగ్నిస్తంభం మొదలు చివరి కనుక్కోమని వీళ్ళిద్దరికి చెప్తారు. అప్పుడు విష్ణువు వరాహ అవతారంలో భూమి కిందికి వెళ్ళి ఎత్తుకుతాడు. బ్రహ్మ హంస అవతారంలో భూమి పైకి వెళ్ళి ఎత్తుకుతాడు. ఓ ఇద్దరికి బ్రహ్మ ఎతికినా కూడా ఆ అగ్నిస్తంభం దొరకదు. చివరాఖరికి శాంతించిన శివుడు ఈ అరుణాచలం కొండపైన వెలుస్తాడనమాట. అందుకని చెప్పి ఈ కొండను అరుణాచల కొండ సాక్షాత్తు శివుని కొండ అని చెప్తారు. కార్తీక పౌర్ణమి సమయంలో ఈ అరుణాచలంలో లక్షలాది మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. మేము పోయినప్పుడు ఇప్పుడు మామూలే కానీ కార్తీక పౌర్ణమి రోజు లక్షల మంది పట్టరు, అంత మంది జనాలు వస్తారు. కార్తీక పౌర్ణమి అయితే చాలా గొప్పగా ఇక్కడ నిర్వహిస్తారు అనమాట గిరి ప్రదక్షిణ. మెయిన్ గోపురము రాజగోపురము శ్రీకృష్ణదేవరాయలు కట్టించిండు. ఈ అరుణాచలం టెంపుల్ సంబంధించి ఇది 7వ శతాబ్దంలో పల్లవులు చోళులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ముఖ్యంగా చోళులు అయితే ముఖ్య పాత్ర వహించారు ఈ ఆలయం నిర్మాణంలో. 217 అడుగులు అయితే ఉంటుంది ఈ రాజగోపురము. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు ఈ రాజగోపురాన్ని.
पर थोड़ी ही देर में Attention please.
డే 4 Tiruvannamalai to Tirupati అయితే వెళ్తున్నాము. మన బ్యాక్ సైడ్ ఉంది కదా తిరువన్నమలై రైల్వే స్టేషన్, అరుణాచలంలో ఉంటుంది ఇది.
To
టెంపుల్కి 1.5 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. మీరు నడుచుకుంటూ కూడా వచ్చేయచ్చు. ఒకసారి రైల్వే స్టేషన్ చూడండి, మార్నింగ్ మార్నింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి తిరుపతికి ట్రైన్ ఉంది. వీళ్ళందరూ తిరుపతి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మేము కూడా వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. మేము నిజామాబాద్ నుంచి తిరుపతి వచ్చినాం కానీ ఫోర్త్ డే రోజు తిరుపతికి అయితే వెళ్తున్నాము వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి. తిరుపతి కొండెక్కేటప్పుడు కూడా వీడియో చేస్తాను. వీడియో మీకు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది.